Hi, hello, welcome to Kiran TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ నిర్మాత natti kumar గారు. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు ఈ వైసీపీ ఖాళీ అయిపోతుంది అన్న మాట వస్తుంది. ఒకరి తర్వాత ఒకరు మెల్లిగా వైసీపీ నుంచి టీడీపీలోకి, బీజేపీలోకి పోతున్నారు. అదే వలసల సందర్భంలో ఇప్పుడు రాజ్యసభ సభ్యులు కూడా కొంతవరకు ఖాళీ అవుతున్నారు అన్న మాట వస్తుంది. అండ్ రాజీనామా చేస్తున్నామని కూడా డైరెక్ట్గా చెప్తున్నారు. ఇప్పుడు అంటే చాలా వరకు ఇప్పుడు టీడీపీ బీజేపీలోకి మాత్రమే వలసలు సాగుతున్నాయని, అండ్ కొందరు మాత్రం జనసేనలోకి వెళ్ళే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. అంటే ఇప్పుడు ఇది ఎలా చూసుకోవాలంటారు? ఇప్పుడు టీడీపీలోకి వెళ్ళడం అన్నది మంచిదంటారా, లేక ఇప్పుడు ఈ వలసలు అన్నవి జనసేనలోకి వెళ్ళి janasena వీళ్ళందరినీ రప్పించుకొని వాళ్ళని అట్రాక్ట్ చేసి తర్వాత ఎలక్షన్స్ కోసం janasena బలాన్ని పెంచుకోవడం అవసరం అంటారా? ఇది ఎలా చూస్తారు మీరు? ఈ వలసల పర్వాన్ని ఎలా చూస్తారు?
ఇప్పుడు ఒకటమ్మా, వైసీపీ పార్టీ నాయకత్వం లక్షణాలు లేవు జగన్మోహన్ రెడ్డి గారికి. అక్కడ only one man army, one man army. అక్కడ నాయకత్వం లక్షణాలు లేనప్పుడు ఆయన గవర్నమెంట్లో ఉండేటప్పుడు పట్టించుకోలేదు. గవర్నమెంట్ పోయిన తర్వాత కూడా ఆయన ఎక్కడున్నాడో ఆయనకే తెలియదు. ఆయన బెంగళూరులో ఉన్నాడా, హైదరాబాద్లో ఉన్నాడా, తాడేపల్లిలో ఉన్నాడా, ఎవరిని ఎవరిని కలట్లేదు. కలలేనప్పుడు, నాయకత్వం లక్షణాలు లేనప్పుడు ఇప్పుడు రేపు ఉదయాన్నే వాళ్ళకి ఇప్పుడు రేపు దాడులు జరుగుతున్నాయని వాళ్ళు అంటున్నారు, రేపు ఉదయం ఇబ్బంది జరుగుతుందని, రక్షణ లేదు.
రక్షణ లేదు మాకు.
ఆ రక్షణ లేనప్పుడు రక్షణ ఎక్కడ ఉందో అక్కడ ఎత్తుక్కుంటారు.
అదే అంటున్నారు.
అనుకుంటూ కొంతమంది ఏం చెప్పారు, మాకు ఏది జరిగినా మేము ఆయన ఇచ్చిన పోస్టుని మేము వదిలేస్తున్నాం, నీ ఆస్తి మాకొద్దు, నీ ఆస్తి మాకొద్దు, నీ రాజ్యసభ సభ్యత్వం రాజీనామా చేస్తున్నాం, నీ పార్టీకి రాజీనామా చేస్తున్నాం, నీ ఎమ్మెల్సీకి రాజీనామా చేస్తున్నాం, నీ ఆస్తికి రాజీనామా చేస్తున్నాం, నీ ఆస్తులు మాకొద్దు, ఆస్తులు లక్షల కోట్లు నీ నెత్తి మీద పెట్టుకో, నీ పార్టీ వద్దు, నువ్వు వద్దు, నీ ఆస్తి వద్దు, మేము ప్రశాంతంగా బతుకుతాం, మాకు స్వేచ్ఛ కావాలి, మాకు రక్షణ కావాలి, స్వేచ్ఛ కావాలి.
అంటున్నారు. స్వేచ్ఛ కావాలి, రక్షణ కావాలి అంటున్నారు.
పెద్దవాడికి నీ దగ్గర మర్యాద లేదు, చిన్నవాడికి నీ దగ్గర సీనియర్కి మర్యాద లేదు, ఎవరికి మర్యాద లేదు. కనుక ఇది మేము గతంలోనే చేసేవాళ్ళం. నీకు భయపడు పార్టీని దెబ్బతీసామని అంటారేమో అని గవర్నమెంట్ అయిపోయిన తర్వాత మీకు ఇచ్చిన పదవిని రాజీనామా చేస్తున్నాం. ఆ పదవిని మేము ఎంజాయ్ చేస్తే మేము తప్పు చేసిన వాళ్ళు అవుతాం. మీ పదవిని మేము అడ్డు పెట్టుకుంటే మేము తప్పు చేసిన వాళ్ళు అవుతాం.
అవును,
మీ పదవ మీకు ఇచ్చేస్తున్నాం కనుక is a clean and clean.
మొత్తం రాజీనామా చేసేస్తున్నారు.
మీకు మీ పార్టీని మీరే ఉంచుకోండి, మీ పార్టీని మీరే అమ్ముకోండి అని వాళ్ళందరూ కూడా 11 మంది ఎంపీలు చిట్ట చివరికి ఆయన ఒకరు మిగులుతాడు, వాళ్ళ భార్య ఆయన మిగులుతారు, ఇద్దరు మిగులుతారు.
చిట్ట చివరికి కూడా అదే అంటున్నారు.
ఓకే, విజయసాయి రెడ్డి గారు మిగులుతారు. ఎందుకంటే నెంబర్ 2 నాయకుడు ఆయనే. ఆయన ఎవరు చేర్చుకోరు, చేర్చుకుని వెళ్ళడు, ఎందుకంటే నెక్స్ట్ సీఎం ఆయనేగా.
<chuckles> అయితే
అంటే ఆయన ఫీలింగు జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత వారసత్వం ఆయనదే అని ఫీలింగు.
ఫీల్.
ఓకే.
వారసుడు వాళ్ళ పిల్లలందరూ చిన్నోళ్ళు కాబట్టి నేనే వారసుడిని, నేనే నెక్స్ట్ సీఎం నెంబర్ 2 అనేది ఆయన.
హ్మ్. హ్మ్.
ఆయనకు తోడు ఇంకొక ఆయన ఉన్నాడు, వైవి సుబ్బారెడ్డి గారు.
హ్మ్. హ్మ్.
ఆయనకు తోడు ఈయన వస్తున్నప్పుడు ఎప్పుడైతే విజయసాయి రెడ్డి గారు ఉన్నారో వద్దులే నాకు కూడా నేను ఎక్కడ జంప్ అయిపోతే బెటర్ అని అనుకుంటాడు.
హ్మ్.
అంటే ఇక్కడ ఆ పార్టీలో, ఆ పార్టీ వైసీపీ కాదు, why comma party, అంటే కామాంధుల పార్టీ.
హ్మ్.
ఆ కామాంధుల పార్టీలో మొత్తం టోటల్గా నాయకత్వం లక్షణాలు లేవు కాబట్టి, రేపు ఉదయం మా ఇంట్లో భార్యా పిల్లలు మమ్మల్ని తిడుతున్నారు కాబట్టి, ఆ పరువులు పోతున్నాయి కాబట్టి, ఒక్కొక్క నాయకుడు చేస్తున్న దాంట్లో చేష్టలు చూస్తుంటే మేము సిగ్గుతో తలదించుకుంటున్నాం కాబట్టి మేము ఆ పార్టీలో ఉండలేము.
అంటున్నారు. హ్మ్.
మాకు టీడీపీ ఆహ్వానిస్తే అన్నీ మేము వదులుకొస్తున్నాం కనుక టీడీపీ వారు ఇస్తే టీడీపీ దాంట్లో ఉంటాం, బీజేపీ వారు ఇస్తే బీజేపీ దాంట్లో ఉంటాం, janasena ఇస్తే janasena దాంట్లో ఉంటాం. కానీ janasena బీజేపీ ఒకటే, మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేసుకోండి.
హ్మ్. అవును.
బీజేపీకి ఎప్పటికైనా సీఎం కావాలని కోరుకుంటుంది janasena పవన్ కళ్యాణ్ గారు.
పవన్ కళ్యాణ్ గారు.
పవన్ కళ్యాణ్ గారు is right royal is BJP నేత.
అదే నెక్స్ట్ వచ్చే ఎలక్షన్స్‌లో హ్మ్.
ఆ నెక్స్ట్ వచ్చే ఎలక్షన్స్కి ఎప్పటికైనా వాళ్ళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వాళ్ళ నాయకుడు ఎవరు అంటే బీజేపీకి పవన్ కళ్యాణ్ గారే.
పవన్ కళ్యాణ్.
ఇది మన అవునన్నా కాదన్నా మోడీ గారికి ఇష్టమైన నాయకుడు, అమిత్ షా గారికి, రాజ్నాథ్ సింగ్ గారికి ఇష్టమైన పవర్ఫుల్ నాయకుడు.
అంటే ఇప్పుడు హ్మ్. పవర్‌ఫుల్ నాయకుడు అనేసి ఒక పేరొచ్చింది.
ఎప్పటికైనా రేపు బీజేపీ janasena నాయకుడు ఎవరంటే పవన్ కళ్యాణ్ గారే సీఎం అవుతారు అనేది వాళ్ళు ఆల్రెడీ ఒక గీత రాసేశారు.
హ్మ్. అంటే అదే సార్, అంటే సీఎం కావాలంటే సమకూర్చుకోవాలి కదా! ఒక అందరిని.
అదే అందుకనే వాళ్ళకి ఇప్పుడు కూటమిలో వచ్చారమ్మా, కూటమిలో 21 సీట్లు వచ్చింది, 100% గెలిచారు.
హ్మ్. వచ్చింది. అవును. రేపు హ్మ్.
తర్వాత వాళ్ళు ఒక 5-6 సీట్లు గెలుచుకున్నారు.
హ్మ్.
బీజేపీ రెండు ఒకటే కాబట్టి వాళ్ళిద్దరూ కలిపి 5 ఎంపీలు 4 ఎంపీలు గెలుచుకున్నారు.
అవును.
ఈ 4-5 ఎంపీలు కూడా బీజేపీ ఎంపీలు, బీజేపీ janasena ఎంపీలు గెలుచుకున్నారు. వాళ్ళంతా కలిపి ఒకటే కాబట్టి రేపు ఇప్పుడు వస్తున్న రాబోయే 5 సంవత్సరాల్లో వాళ్ళు మొత్తం టోటల్ నాయకత్వాన్ని బలపరుచుకుంటూ 175 స్థానాలకి వాళ్ళ నాయకుల్ని ఎన్నుకుంటూ ఎక్కడెక్కడ బలహీనంగా ఉందో ఆ బలపరుచుకుంటూ ఇప్పుడు గవర్నమెంట్ని ముందే వాళ్ళు గట్టిగా అస్త్రపరుచుకుంటున్నారు.
హ్మ్. బలాన్ని మొత్తం చేకూర్చుకొని. హ్మ్.
Is the TDP is different. టీడీపీకి ఆల్రెడీ మీకు మొత్తం టోటల్గా శతశాయి నుంచే ఉంది కాబట్టి ఆయనకు ఆల్రెడీ మొత్తం టోటల్ 175 సీట్లో క్యాపబిలిటీ ఉంది కాబట్టి 140 సీట్లు దాదాపు గెలిచారు వాళ్ళు.
చాలా ఉన్నాయి. ఉంది. హ్మ్. అవును.
కనుక వాళ్ళు ఆ రోజు అభిప్రాయ భేదాలు ఉండొచ్చు, లేకపోతే కలిసి ఉండొచ్చు, మేబీ ఏదైనా ఉండొచ్చు. కానీ వాళ్ళ పార్టీని వాళ్ళ బలం పెంచుకోవడంలో తప్పులేదు.
హ్మ్.
బీజేపీ పార్టీ బీజేపీ బలం పెంచుకోవడం తప్పులేదు, టీడీపీ పార్టీ టీడీపీ బలం పెంచుకోవడంలో తప్పులేదు.
హ్మ్.
Same different is opinions.
అవును.
కనుక వైసీపీ పార్టీ ఆల్రెడీ ఖాళీ అయిపోతుంది. కానీ ఇంకొకటి ఉంది ఇక్కడ, మనం రెండు విషయాలు మాట్లాడుకోవాలి. ఇందాక చాలా వేరే విషయాల్లో మాట్లాడుకున్నాం. మనం అరుంధతి గుర్తు తెచ్చుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
అరుంధతిలో సోను సూద్ని మొత్తం టోటల్గా ప్లాస్టింగ్ చేసేస్తారు, మొత్తం టోటల్గా గొలుసులు వేసేస్తారు.
హ్మ్. హ్మ్.
అయినా కూడా బద్దలు చేసుకొని బయటకు వస్తాడు. అదే జగన్మోహన్ రెడ్డి గారు.
సమాధిలో పెడతారు.
అది మనం గుర్తుపెట్టుకోవాలి. ఆ ఛాన్స్ మనం ఇవ్వకూడదు అంటే ఆయన మొత్తం టోటల్గా అందరూ మాయమైపోయినా మళ్ళీ కొత్తగా ఒక్కడే వస్తాడు.
పూర్తిగా సమాధి చేసేదంటారా?
వస్తున్నాను వస్తున్నాను జగన్నాథ రాజశేఖర్ అని వచ్చి మళ్ళీ 100% మనం ఛాన్స్ ఇస్తే మాత్రం క్యాప్చర్ చేస్తాడు. ఆ క్యాప్చర్ చేయకుండా మనం కాపాడాల్సింది ఏంటి? ప్రజలు మనకు 164 సీట్లు ఇచ్చారు. ప్రజల నమ్మకాన్ని ఒమ్ము చేయకూడదు. ప్రజల కష్టం రాకుండా చూసుకోవాలి. మనం ఏదైతే 6 ప్యాక్ చెప్పామో వాళ్ళందరికీ అది అందుబాటులో ఉంచాలి. మనం ప్రజలు విరక్తి చెందకుండా 164 సీట్లకి మనకి ప్రజలు మధ్యతరగతి కుటుంబం కానీ కింద కుటుంబం కానీ వాళ్ళందరూ ఏం చెప్పారో ఏం చేశారో వాళ్ళందరికీ మనం కరెక్ట్గా న్యాయం చేయగలిగితే, ఈరోజు మనకు లాండ్ ఆర్డర్ విషయంలో మనం కరెక్ట్గా చేయగలిగితే, ఆరోగ్యశ్రీ విషయం కరెక్ట్గా చేయగలిగితే, విద్య విషయంలో కరెక్ట్గా చేయగలిగితే, మనం ఈరోజు ప్రతి ఒక్కరికి మనం మంచి చేశాము. ఈరోజు మన చంద్రబాబు నాయుడు గారు అడ్మినిస్ట్రేటర్గా ఆయనే ఉండాలి. పోలవరం పూర్తి చేశాము, అమరావతి పూర్తి చేశాము, విశాఖ కారిడార్ పూర్తి చేశాము, రాజమండ్రి డెవలప్ చేశాము, మందలపల్లి డెవలప్ చేశాము, ఆధ్యాత్మిక కేంద్ర వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఆధ్యాత్మికంగా మనం చక్కగా తీర్చిదిద్దాము, శ్రీశైలం తీర్చిదిద్దాము, కనకదుర్గమ్మను తీర్చిదిద్దాము అని కానీ మనం ఏమైనా అన్నీ చేయగలిగితే, మనం వాళ్ళకి ఆ ఛాన్స్ ప్రతిపక్షానికి ఛాన్స్ ఇవ్వకుండా ఉంటే మనకి రేపు ఆయన ఆ గొలుసుల నుంచి ఆ మొత్తం ప్లాస్టిక్ నుంచి బయటికి రాకుండా ఉంటాడు.
ప్రజల ఆదరణ పొందొచ్చు. రాకుండా ఉంచొచ్చు.
లేదనుకుంటే అవి బద్దలు కొట్టుకొని బయటకు వచ్చి 100% 2000 ఇబ్బంది 2029 ప్రజల నమ్మకాన్ని మనమే చాలా ఎక్కువగా పెట్టుకున్నారు. ఆ ఎక్కువ నమ్మకాన్ని మనం జాగ్రత్తగా చేయకపోతే మనం వాళ్ళకి ఛాన్స్ ఇచ్చిన వాళ్ళం అవుతాము. అందుకనే నేను ఒకటే చెప్తున్నాను, ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ మినిస్టర్లు కానీ మనం లాండ్ ఆర్డర్ కానీ మేము చాలా జాగ్రత్తగా ఆచితూచి చెయ్యాలి. ఒక తప్పు మనం కానీ చిన్నది కానీ చూశారంటే అది తప్పుని ఎట్టి పరిస్థితుల్లో ప్రతిపక్షానికి ఆయుధం అవుతుంది. దయచేసి ఇది మన ప్రతి ఒక్కరం కూడా మేము చెప్పే విషయాన్ని అది మంచి ఉంటే మంచిగా తీసుకోండి, చెడు ఉంటే ఎట్టి పరిస్థితుల్లో మేము తప్పుడుగా సమాచారం చేస్తే మా మీద యాక్షన్ తీసుకోండి తప్ప దయచేసి ప్రతిపక్షానికి ఆ ఛాన్స్ ఇవ్వద్దు అన్న ఉద్దేశంతోనే మేము చెప్తున్నాము.
ఇవ్వద్దంటారు.
దయచేసి ఇది మాత్రం మన ప్రతిపక్షం లేకుండా ఉండాలి అంటే మనం ప్రజల పక్షాన్ని ఉండాలి, ప్రజలతోనే ఉండాలి, ప్రజల మన్నన పొందాలి. ప్రజల మన్నన పొందాలి అంటే ప్రతి ఎమ్మెల్యే జనాలతో ఉండాలి, ప్రతి ఎంపీ జనాలతో ఉండాలి, ప్రతి మినిస్టర్ జనాలతో ఉండాలి. వాళ్ళ కష్టాన్ని తెలుసుకోవాలి, వాళ్ళ బాధను తెలుసుకోవాలి. లాండ్ ఆర్డర్ ప్రాబ్లం రాకుండా, విద్య వైద్యం ఎక్కడ ఇబ్బంది రాకుండా, ఈరోజు జ్వరాలు కానీ ఈరోజు హాస్పిటల్ కానీ ఎక్కడ ఆరోగ్యశ్రీ ప్రాబ్లం రాకుండా మనం కాపాడుకోగలగాలి. కాపాడుకోగలిగితే ఈ 5 సంవత్సరాలు ఇది భూస్థాపితం అయిపోతుంది. వైసీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు అరుంధతిలాగా భూస్థాపితం అయిపోతాడు.
సమాధి అయిపోతుంది.
లేదు అంటే ఆ ఊసల్లో నుంచి కూడా లెగిసే క్యారెక్టర్. దయచేసి అది గుర్తుపెట్టుకొని మనం మనం మన మన డ్యూటీ మనం చేయాలనేది నా మనవి, నా విన్నపం. ఏదైనా గవర్నమెంట్కి మంచి జరగాలనే ఆలోచన తప్ప మేము చెడు చెప్పాలని లేదు. ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ఏదైనా ఐపీఎస్కి పవర్స్ ఇవ్వండి, ఐఏఎస్కి పవర్స్ ఇవ్వండి, is ministers కానీ అందరూ కూడా మనం ప్రజల పక్షాన మనం చేయాలనేది నా ఉద్దేశం తప్ప వేరే ఉద్దేశం కాదు అనేది మనం.
Okay.
Thank you very much.
Thank you so much Natti Kumar గారు. ఇంత మంచి విషయాలు మాకు చెప్పినందుకు thank you so much sir.
Thank you అమ్మా. Thank you అమ్మా. Thank you.